మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. Pawan Kalyan ఈ పేరు సినిమాల్లో ఒక ప్రభంజనం సృష్టించింది. అయితే ఇప్పుడు రాజకీయాల్లో కూడా తనకంటూ ఒక కొత్త ఒరవడిని సృష్టిస్తూ ఒక ముద్రను వేసుకుంటోంది, పరిపాలనలో తన మార్కును చాటుకుంటోంది. సో ప్రెసెంట్ janasena పరిపాలన ఏ విధంగా ఉంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన పరిపాలన ఏ విధంగా కొనసాగిస్తున్నారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కొంతమంది పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
పవన్ కళ్యాణ్ అంటే ఇప్పటి వరకు సినిమాల్లో ఒక ప్రభంజనం సృష్టించారు, ఇప్పుడు రాజకీయాల్లో కూడా తనదైన మార్కును వేసుకుంటున్నారు. సో డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన పరిపాలన ఏ విధంగా ఉంది, ఏ విధంగా ఉండబోతోంది?
ముందుగా ప్రజలందరికీ నమస్కారం అండి. janasena పార్టీ అన్ని అంత ఘన విజయం సాధించిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా, అంటే ఆయన ఒక ఉక్కు మంత్రిగా ఈరోజు ఉక్కుపాదం మోస్తూ ఇప్పుడు వరకు ప్రత్యర్థులు ఏదైతే మాజీ మంత్రులు, మాజీ శాసనసభ్యులు చేసిన తప్పిదాలన్నిటి మీద ఆయన మొత్తం అంతా ఒక శోధన చేసి ఎలాగైతే మళ్ళీ గాడి మీద తీసుకురావాలో అన్న ఒక దాని మీద ఆయన ప్రతిదీ ఒక్కొక్క పాయింట్ టు పాయింట్ అకౌంటబిలిటీ తీసుకురావడం కోసం ప్రయత్నించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మనకి సినిమాల్లో ఆయన చేసింది ఒక టైప్ ఆఫ్ మార్క్ అనమాట. అది ఎలా ఉంటుందంటే ఆయన ఒక స్టైలు, ఆయనది ఒక వ్యవహారం. అలాగే ఈరోజు రాజకీయంలో వచ్చిన తర్వాత ఆయన ప్రతిదీ మన ఒక్కొక్క దాన్ని పరిశీలిస్తూ ఏదైనా సరే ఆయన తీసుకున్న ఐదు శాఖల్లో కూడా ఆయనకు ఒక అనుభవం వచ్చేలాగా ఈ నెల రోజుల్లోనే మేము ఎంతో మార్పును చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రానున్న ఐదు సంవత్సరాల్లో సుభిక్షంగా ఎంతో అభివృద్ధితో ఉంటుందని చెప్పి నమ్ముతున్నాను.
పంచాయతీరాజ్ శాఖలో కూడా పెను మార్పులు, పెను సంచలనాలు సృష్టిస్తూ కూడా ముందుకు వెళ్తున్నారు. సో ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
పంచాయతీరాజ్ సిస్టమ్ ఈ గత ఐదు సంవత్సరాల్లో అకౌంట్స్లో జీరో బ్యాలెన్స్తో, కొన్ని కొన్ని దాంట్లో అయితే నెగిటివ్ బ్యాలెన్స్తో, కొన్ని దాంట్లో లోన్స్లో వెళ్ళిపోయి పంచాయతీరాజ్ని అధోగతికి పాలు పాలు చేశాడు అతను, జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ నెల రోజుల్లో ఆయన చేసింది ఏంటంటే ఫస్ట్ ఈ పంచాయతీరాజ్ సిస్టమ్కి ఎలాగ నిధులు రావాలి. మొన్న నిన్న ఇచ్చిన ఇసుక దాంట్లో కూడా ఆయన చేసిన అతిపెద్ద మార్పు ఏంటంటే ఆ పంచాయతీలకి ఆ ఇసుకతో వచ్చిన నిధులు స్వయంగా వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళేలాగా అది చేయడం వల్ల రేపన్న రోజు నుంచి పంచాయతీరాజ్ సిస్టంలో మొత్తం డబ్బు ఉండి వాళ్ళ అభివృద్ధి వాళ్ళకు వాళ్ళు చేసుకునేలాగా ఆయన చేసిన ఈ మార్క్ని మనం ఎంతో గౌరవించాలి.
రైట్, thank you అండి మీ ఒపీనియన్ తెలియజేసినందుకు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
janasena పార్టీ అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత అసలు పాలనలో ఎటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి?
పాలనలో అయితే చాలా మార్పు వచ్చిందండి. అంటే గతంలో అయితే ఒక ఎగ్జాంపుల్ అయితే ఒక అమ్మాయి తొమ్మిది నెలల క్రితం, గతంలో ఎగ్జాంపుల్ చెప్పాలంటే తొమ్మిది నెలల క్రితం ఒక అమ్మాయి మిస్ అయ్యిందని వాళ్ళ పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చారు. వాళ్ళు పోలీస్ స్టేషన్కి ఎన్నిసార్లు తిరిగినా సరే కానీ వాళ్ళకి రెస్పాండ్ అవ్వలేదు. ఆయన పదవి తీసుకున్న తర్వాత అతి తక్కువ రోజుల్లోనే, నెలలు కాదు సంవత్సరాలు కాదు, తక్కువ రోజుల్లోనే అమ్మాయి ఎక్కడుందనేది కూడా కనిపెట్టి అప్పచెప్పారు. పరిపాలనలో మార్పు ఇంతకంటే గొప్పగా ఎవరు చేయరు.
నెక్స్ట్ ఏంటంటే ఆయన సినిమా పరంగా ఎంతో పేరున్న వాళ్ళ అన్నయ్య గారు వాళ్ళందరి పేర్లు ఉన్నా కూడా ఎవరిది వాడుకోకుండా ఆయన సొంతంగా ఆయనకంటూ ఒక మార్కు ఉంది. ఆయన సొంత నిర్ణయం తీసుకొని ప్రజలకు మంచి చేయాలని ఆయన చేస్తున్నారు. ఎవరి పేరు ఉపయోగించుకోకుండా ఆ కేవలం ఆయన టాలెంట్ తోటే జనాలకు మంచి చేయాలని చూస్తున్నారు.
రైట్, ఇప్పుడు ఇంకా ఆంధ్రప్రదేశ్ ఈ రానున్న ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆ నిజం ఖచ్చితంగా చాలా బాగుంటుందని చెప్పాలండి. ఒక వచ్చిన రెండు నెలలలోనే మనకి ఇంత మార్పు వచ్చిందంటే, ఇసుక చూడాలంటే మనకి గతంలో ఒక లారీ ఇసుక కొనాలంటే ఆరు ఆరు యూనిట్లు లారీ ఇసుక కొనాలంటే ఒక ముప్పై వేలు నలభై వేలు ఉండేదండి. ఇప్పుడు అంటే కేవలం ఆ ట్రక్కు మనం వేయించుకున్న దానికి తర్వాత వచ్చి అలా మనకి ట్రావెల్కి ఒకటి, ఆయిల్కి వాళ్ళకి లారీకి అది తప్పించి ఇసుక మాత్రం ఫ్రీగా ఇస్తున్నారు. మొదట్లోనే మనకి ఇంత మార్పు చూపించారంటే ఇంకా ఐదు రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇంకా చాలా బాగా చూపిస్తారు, ఇంకా బాగా చూపించను. కాకపోతే ఏంటంటే వాళ్ళు గత ప్రభుత్వం వాళ్ళు మొత్తం అంతా గుల్ల చేసి వెళ్ళిపోయారండి. ఏంటంటే మొత్తం అంతా తవ్వుకొని తీసుకెళ్ళిపోయి ఒక బ్రిటిష్ వాళ్ళు ఎలాగ మనల్ని ఇక్కడ ఉన్న సంపద అంతా లండన్ తీసుకెళ్ళిపోయి ఎలా పట్టుకెళ్ళిపోయారో అలాగా మొత్తం ycp వాళ్ళు ఒక కార్పొరేటర్ దగ్గర నుంచి మొదలుకొని సీఎం వరకు మొత్తం అందరూ దోచుకొని వెళ్ళిపోయారు. దాని గురించి ఏంటంటే అది అవన్నీ కూడా మళ్ళీ లెవెల్ చేసుకోవడానికి టైం పడుతుంది. అయినా కూడా చాలా తొందరగానే వీళ్ళు పరిపాలన నెక్స్ట్ ఏంటంటే జనాలకి అన్ని కూడా అనుకూలంగా చేయడానికి మాత్రం చాలా తొందరగానే చేస్తారు.
Thank you madam. So చూసారు కదా, మొత్తానికి పరిపాలన అనేది ఏ విధంగా మార్పులు చెందుతుంది అనేది pawan kalayan డిప్యూటీ సీఎం అయిన తరువాత ఆయన మార్పును చాటుకుంటూ ఇప్పటి వరకు గత ప్రభుత్వ హయాంలో జరిగిన అన్యాయాల్ని, అక్రమాలను బయటకు తీస్తూ వాటన్నిటిని రెక్టిఫై చేస్తూ ముందుకు వెళ్తున్నారు. కెమెరా పర్సన్ హసన్తో అనుశ్రీ, SumanTV, Kakinada.